తెలంగాణ మలిదశ ఉద్యమ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య 15వ వర్ధంతి సందర్భంగా తెలంగాణ ముదిరాజ్ మహాసభ కరీంనగర్ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గంగాధర కనకయ్య ముదిరాజ్ ఆధ్వర్యంలో కరీంనగర్ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ట్యాంక్ బండ్ పైన పోలీస్ కిష్టయ్య విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, పోలీస్ కిష్టయ్య జయంతి, వర్ధంతిలను ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ముదిరాజ్ మహాసభ ఉమ్మడి జిల్లా అధ్యక్షులు గంగాధర కనకయ్య ముదిరాజ్, జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం chairman Pittala Ravinder Mudiraj, vice chairman Pesaru Kumaraswamy Mudiraj, Gopal Raopet మాజీ వ్యవసాయం మార్కెట్ చైర్మన్ మామిడి తిరుపతి ముదిరాజ్, సీనియర్ ముదిరాజ్ నాయకులు మంద నాగేష్ ముదిరాజ్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మూల జయపాల్ ముదిరాజ్, జిల్లా డైరెక్టర్ పప్పు సమ్మయ్య ముదిరాజ్, జిల్లా కార్యదర్శి కూనచుల మహేందర్ ముదిరాజ్, మాజీ ఎంపీటీసీ రామాంజనేయులు, తిమ్మాపూర్ మండల అధ్యక్షులు పరశురాములు ముదిరాజ్, రామచంద్రపురం కాలనీ అధ్యక్షులు కుంభం మల్లయ్య ముదిరాజ్, సుభాష్ నగర్ అధ్యక్షులు బాషవెని భాను ముదిరాజ్, హౌసింగ్ బోర్డ్ కాలనీ అధ్యక్షులు బండారి నరేందర్ ముదిరాజ్, సీనియర్ ముదిరాజ్ నాయకులు పిట్టల లింగయ్య ముదిరాజ్, కొలకాని నర్సయ్య ముదిరాజ్, బావుపేట యూత్ అధ్యక్షులు సంపత్ ముదిరాజ్, రావణవేణి నరసయ్య ముదిరాజ్, నీర్ల సతీష్ ముదిరాజ్, గుండం పరశురాములు ముదిరాజ్, కొప్పు మురళి ముదిరాజ్, అన్నవేని శ్రీనివాస్ ముదిరాజ్, ముదిరాజ్ నాయకులు తదితరులు పాల్గొని నివాళులు అర్పించడం జరిగింది.
జోహార్ తెలంగాణ మన వీరులారా, జోహార్ తెలంగాణ మన వీరులారా, జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్.
అమర్ హే, అమర్ హే. లో తెలంగాణ రాష్ట్రం సాధన కొరకై ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా పోలీస్ కిష్టన్న తొలి అమరుడుగా మరి మరణించినాడు. మరి తెలంగాణ రావడానికి మూల కారణం కూడా మరి దివంగత నేత మా కులనాయకుడు పోలీస్ కిష్టన్న గారి వర్ధంతి రోజున మా కరీంనగర్ జిల్లాలో కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ముదిరాజులందరూ కూడా వర్ధంతి చేయడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన విషయం. మరి అదేవిధంగా తెలంగాణ సాధించుట కొరకు, తెలంగాణ ఉద్యమం కొరకు మరి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల కంటే, బడుగు బలహీన వర్గాల కంటే ఎక్కువ కూడా మా ముదిరాజులే పోరాటం చేయడం జరిగింది. అదేవిధంగా మా యొక్క కుల బాంధవుడైనటువంటి పోలీస్ కిష్టయ్య కూడా మరణించి వారి పిల్ల పాపలకు కూడా దూరమై ఈ తెలంగాణ ప్రజలకు కూడా అంకిత భావమైందని చెప్పక తప్పదు. మరి అదేవిధంగా ఆయన, ఆయన కుటుంబం ఎప్పుడు ఆయురారోగ్యాలు ఉండాలని ఈ భగవంతుని కోరుకుంటూ మా కరీంనగర్ ఉమ్మడి జిల్లా తరఫున, ముదిరాజ్ తరఫున వేడుకుంటున్నాం. ఈ రోజున అతనికి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. జై ముదిరాజ్! జై పోలీస్ కిష్టయ్య ముదిరాజ్! అమర్ హై!
కిష్టయ్య ముదిరాజ్. ఇప్పుడు మా జిల్లా మత్స్యశాఖ అధ్యక్షులు పిట్టల రమణ గారు మాట్లాడతారు.
ముదిరాజ్ సంఘ ఆధ్వర్యంలో అమరవీరుడైన పోలీస్ కిష్టయ్య గారికి పూర్తిగా మేము సంపూర్ణ వర్ధంతి జరుపుతున్నాము. సంపూర్ణంగా వర్ధంతి జరుపుతున్నాము. ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆయన మొదటి అమరుడైనటువంటి కిష్టన్న గారు. మరి ఆ రోజు ఎంతో ఉద్యమం నడుస్తున్న సమయంలో ఎవరు మరి ఉద్యమం ముందుకు నడపడానికి సహకరించినందున నేను మరణిస్తే నా మరణం మీదనే ఈ ఉద్యమం ఉధృతమై ఈ తెలంగాణ రాష్ట్రం సాధించుకోవచ్చు అనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఆ రోజు అమరుడైనాడు. మరి ఆయనకు ఈ రోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నివాళులు అర్పిస్తున్నాం. జై పోలీస్ కిష్టన్న, జై పోలీస్.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో కూడా ఘనంగా వారికి నివాళులర్పించడం జరుగుతుంది. వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి ఈ సందర్భంగా వారికి నివాళులర్పించారు. జై ముదిరాజ్, జై ముదిరాజ్.
తెలంగాణ అమరవీరులకు,
జోహార్ జోహార్,
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
నేడు పోలీస్ కిష్టయ్య 15వ వర్ధంతి సందర్భంగా కరీంనగర్ ఉమ్మడి జిల్లా తెలంగాణ ముదిరాజ్ మహాసభ అధ్యక్షులు గంగాధర కనక ఆధ్వర్యంలో కరీంనగర్ పట్టణ కేంద్రంలో ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే మలిదశ ఉద్యమంలో అప్పుడు ఉద్యమం ఉవ్వెత్తున లేస్తున్న సమయంలో ఇక తెలంగాణ రాదేమోనని మనస్తాపం చెందిన అప్పుడు పుట్టకొక్కుల కిష్టయ్య ముదిరాజ్ అని చెప్పి విధి నిర్వహణలో భాగంగా పోలీసు కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్న కామారెడ్డి పట్టణంలోని cell tower BSNL cell tower ఎక్కి నా తెలంగాణ రాదేమోని మనస్తాపం చెంది నా సాగుతోటైనా తెలంగాణ వస్తుందేమోనని సెల్ టవర్ పైకెక్కి జై తెలంగాణ నినాదంతో చేస్తూ తన సర్వీస్ రివాల్వర్ తోటి మన తలపైన రివాల్వర్ పెట్టుకొని కాల్చుకొని చనిపోయిన ఘటన ఇప్పటికీ తెలంగాణ ప్రజలు గుర్తు చేసుకుంటున్నారు. అప్పుడు ఉన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము అప్పటికి అతని కుటుంబానికి ఓన్లీ ఆర్థికంగానే ఆదుకున్న తప్ప అతన్ని విస్మరించి అప్పటి పోలీస్ కిష్టయ్య ముదిరాజును తొలి అమరుడిగా గుర్తించకపోవడంతో పాటు అతని విగ్రహాలు కూడా అతని మన మలిదశ ఉద్యమంలో తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ముదిరాజు వర్ధంతిని కూడా అప్పటి ప్రభుత్వం నిర్వహించలేకపోయింది, కనీసం ప్రకటించలేకపోయింది. కానీ తెలంగాణ రాష్ట్రము ఇప్పుడు ఏర్పడిన రాష్ట్రము కీలకంగా ముదిరాజుల పాత్ర ఎంతో ఉంది కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వం అయినా మన తెలంగాణ తొలి అమరుడు పోలీస్ కిష్టయ్య ముదిరాజు వర్ధంతిని అధికారికంగా జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. అలాగే ట్యాంక్ బండ్ పైన పోలీస్ కిష్టయ్య ముదిరాజు గారి యొక్క విగ్రహాన్ని ప్రతిష్టాపించి తెలంగాణ ప్రతిష్టాపన కొరకు, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు కృషి చేసిన ముదిరాజులను హక్కున చేర్చుకొని ముదిరాజులకు సముచిత స్థానం కల్పించి అలాగే పోలీస్ కిష్టయ్య ముదిరాజు కుటుంబానికి ఎన్నో విధాలుగా ఆదుకోవాల్సిందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను. జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్, జోహార్ పోలీస్ కిష్టయ్య ముదిరాజ్.
ఈరోజు పోలీస్ కిష్టయ్య గారి 16వ వర్ధంతి సందర్భంగా, 15వ వర్ధంతి సందర్భంగా మా కనకయ్య గారి ఆధ్వర్యంలో మరి వారి వర్ధంతిని చాలా ఘనంగా ఈరోజు కరీంనగర్లో జరుపుతూ ఉన్నాము. తొలి అమరుడైనటువంటి పోలీస్ కిష్టయ్య ఇవాళ తెలంగాణ రావడానికి ప్రధాన కారకుడు. ఎందుకంటే కొంచెం ఉద్యమం చల్లబడుతుందనే ఉద్దేశం మీద.